అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అయినా కానీ నేను మీ అందం కోసం చేస్తున్నాను. మీరు నేను చేసినవన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే అందం. మనిషికి అందమే కదా అవసరం. ఆ అందం కావాలంటే నా దగ్గర ఉంది, నేను ఇస్తాను, రండి సూతురు కానీ. చూడండి అమ్మా, మనం ఆరెంజ్ అవసరం లేదా అని ఆ తొక్కలు పారేస్తాం కదా, అలా పారికోకుండా ఏం చేయాలంటే మీరు ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మీరు ఇప్పుడు ఈ కాలం ఏముంది, అప్పుడే నేను ముడేసేసాను చూసారు కదా. ఈ కాలం ఎండాకాలమే కదా, చక్కగా ఎండబెట్టుకోవచ్చు, దాచుకోవచ్చు చక్కగాను. ఈ ఆరెంజ్ ముక్కలు ఈ తొక్కలు మాత్రం ఇలాగ ముక్కలు చేసుకొని ఇలా దాచుకోండి. ఇగో తయారు చేసేసాను నేను. దీని తాలూకు పౌడర్ ఇది చూడండి. నేను ఇలాగ ఎండబెట్టుకుంటా, తిన్నప్పుడల్లా ఎండబెట్టుకుంటా, ఇలా పౌడర్ చేసి ఇలా దాచుకుంటుంటా. ఇది ఈ పౌడరు. ఇప్పుడు మెత్తగా జల్లించాలమ్మా, ఒకటికి రెండు సార్లు జల్లించి మెత్త గంధంలా ఉంటే ఒక గాజు డబ్బాలో వేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, చెక్కు చెదరదు అనమాట.
ఈ పౌడర్ కూడా మెత్తగా చేసుకోండి, జల్లించండి.
చక్కగా నేను ఇప్పుడు చెప్పినట్టుగా తీసుకొని రాసుకుందరుగా నేను చెప్తాను ఆ విషయం.
కానీ ఒకవేళ మీరు ఇలా ఆరెంజ్ ఎండబెట్టి తీసుకోవడం కష్టం అనుకుంటే మన ఆయుర్వేద షాప్లో దొరుకుతాయండి ఆరెంజ్ తొక్కల పొడి అని అడగండి, ఇస్తారు.
మన ఇంట్లో చేసుకుంటే మన స్వచ్ఛంగా ఉంటుంది కదా, వాళ్ళు ఇచ్చితే మనకు కొద్దిగా ఏమోలే ఏమోలే అన్నట్టుగా అనిపిస్తుంది. ఇకమ్మా ఇది Fair and lovely మీరు అందరు మీకు అందరికీ తెలుసు. స్నానం చేసుకున్న తర్వాత ముఖం ఆరిపోయిన తర్వాత రాసుకుంటారనమాట. ఉట్టిది రాసుకుంటే ఎంత తెలుపు వస్తుందో, ఇప్పుడు నేను ఇవన్నీ వేస్తే ఎంత తెలుపు వస్తుందో నేను నీకు చూపిస్తాను.
అంతకుముందు ఫెయిర్ అండ్ లవ్లీతో మేము చేసామండి ఒక వీడియో, ఎప్పుడో 2 సంవత్సరాలు అయినట్టుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గ్లో వస్తుందని చెప్పి చేస్తే, అంటే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ముందు రాసుకోండి అంటే ఆ వీడియో చాలా మంది ట్రై చేశారంట, మంచి రిజల్ట్ వచ్చిందని కామెంట్స్ కూడా పెట్టారు ఆ రోజు.
ముందు రాసుకుంటారు.
ఆ టైంలో ఒకసారి ఆ వీడియో చూడండి, దొరుకుద్దేమో, లేకపోతే ఇది ట్రై చేయండి. బాగా వెనక్కి వెళ్ళిపోయి ఉండొచ్చు ఆ వీడియో, ఒకసారి ఇది ట్రై చేయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బాగా గ్లో వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు ఆరెంజ్ పీల్ పొడి, అంటే ఆరెంజ్ తొక్కల పొడి, అది వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, మంచి గ్లో వస్తుంది. ఆరెంజ్ తొక్కల పొడి లేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఇది చందనం వాడేసేయండి, తప్పదు కదా, ఇంకా చందనం వాడండి.
నిమ్మకాయ తీసుకున్నాను చూడండి అమ్మా. ఇది 2 ముక్కలు చేశాను. మనకి ఎంత అయితే అవసరం అయిద్దో అంతవరకు మనం వాడుకుందాం.
మీరు కావాలంటే ఇంతవరకు మనం వేసాం కదా, ఒక నిమిషం ఆగమ్మ, ఇంతవరకు వేసాం కదండి ఫెయిర్ అండ్ లవ్లీ ఉన్ను ఆరెంజ్ తొక్కల పొడి వేసాం కదా, ఇంతవరకు కూడా వాడుకోవచ్చు. ఏంటంటే ఇది స్క్రబ్బర్ లాగా ఉపయోగపడుద్ది అనమాట. అప్పటికప్పుడు స్క్రబ్బర్ చేసుకొని మనం ఇది రాసుకోవచ్చు. అలా ట్రై చేయండి. ఇప్పుడు బాగా కలపండి, మొత్తం కలిసేలాగా.
ఇప్పుడు ఈ మూడు వేసిన తర్వాత ఇది విటమిన్ ఈ ట్యాబ్లెట్ అండి, మెడికల్ షాప్లో అందుబాటులో ఉంటుంది అనమాట. ఒక్కటి వేసుకోండి. విటమిన్ ఈ ట్యాబ్లెట్ మనం డైరెక్ట్గా వాడకూడదు, మొహానికి కానీ హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ ఏదో ఒక దాంట్లో కలిపి వాడుకోవాలి. కానీ మంచి గ్లో వస్తుంది విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేయడం వల్ల. ఒక్కటి వేయండి సరిపోతుంది. పిన్నీస్తో చిన్నగా బజ్జం పెట్టినా చాలు, మొత్తం వస్తుంది. కొంచెమే, ఎక్కువ ఉండదండి అందులో, కానీ ఉన్నది కూడా చిక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిపి కలపండి. మళ్ళీ మీ దగ్గర ఒకవేళ విటమిన్ ఈ ట్యాబ్లెట్ లేదు అనుకోండి, రోజ్ వాటర్ వేసుకోండి.
అమ్మా తయారయ్యింది చూడండి ఒకసారి. నేను రాసుకుంటే ఏమంటున్నానంటే, నువ్వు రాసుకుంటే తెలియదు నలుపు తెలియదు, నీకు తెల్లగుంటే నలుపు ఎలాగొస్తుంది పెద్దమ్మా, నువ్వు రాసుకుంటే మాకేం తెలుసుద్ది అన్నారు. అందుకని ఈ అమ్మాయిని తీసుకొచ్చాను. ఈ ముఖానికి రాసది ఒకసారి చూడండి. చూసి ఇప్పుడు ముఖం ఎలాగుందో, మళ్ళీ ముఖం కడిగిన తర్వాత ఎలాగుంటుందో ఆ రెండు మీరు చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
బాగా బ్లాక్గా ఉన్న అమ్మాయికి మనం రాసామనుకోండి, మీకు రిజల్ట్ తెలుస్తుంది కదా. అందుకని బాగా బ్లాక్గా ఉన్న అమ్మాయిని తీసుకొని వచ్చి రాస్తున్నాం అనమాట. మసాజ్ చేయాలి రాస్తున్నప్పుడు. రాసేటప్పుడు కూడా పైకి రాయండి, కిందకి రాయొద్దు. మొత్తం కళ్ళ కింద ఉన్న నల్లమచ్చలు కూడా పోతాయి, కానీ కళ్ళకి కొంచెం తక్కువ రాయండి. నిమ్మకాయ ఉంది కదా, కొంతమందికి పడకపోవచ్చు, చూసుకొని అప్లై చేసుకోండి. కానీ రాసిన తర్వాత 10 నిమిషాలు ఉంచుకున్న మంచి గ్లో వచ్చిందండి. మీకు ఈ అమ్మాయి కడిగి కూడా చూపిస్తుంది చూడండి, చాలా మంచి రిజల్ట్ వచ్చింది, చాలా బాగుంటుంది ఈ ప్యాక్ అన్నది. న్యాచురల్గా మనం ఎలాంటి కెమికల్స్ వాడలేదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇందులో పడని వస్తువు కూడా ఏమీ లేదు. ఒక్కసారి మీరు నిమ్మకాయ ఒక్కొక్కసారి పడదు, కొంతమందికి ర్యాషెస్ వస్తూ ఉంటాయి అంటారు కాబట్టి ఒకసారి చెక్ చేసి వేయండి. నిజంగా ఈ ప్యాక్కి ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. మసాజ్ చేస్తూ రాసి పదే 10 నిమిషాలు ఉంచి మళ్ళీ మసాజ్ చేస్తూ తీయండి. కావాలంటే సబ్బు పెట్టుకోవచ్చు, సబ్బు పెట్టి కూడా మనం ఫేస్ వాష్ చేసుకోవచ్చు. లేదంటే సబ్బు పెట్టకపోయినా మంచి గ్లో వస్తుంది. ఇప్పుడు కడిగి వస్తుంది చూడండి.
అమ్మా ముఖం కడుక్కుని వచ్చింది పాప, ఒకసారి చూడండి. ఇప్పుడు రాసుకొని వచ్చిన ముఖం అది. ఇప్పుడు ఇంతకు ముందు ముఖం మీరే చూడండి, ఇప్పుడు రాసుకుని వచ్చిన ముఖం ఎలాగుందో తెలిసిద్ది, మీకే తెలిసిద్ది.
నేను బ్రైట్నెస్ పెంచలేదండి, కలర్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. ఎలా అయితే నీళ్ళతో కడుక్కొని వచ్చిందో అలానే ఉంది మొహం.
ఆ ముఖమే నీళ్ళు కూడా ఆరలేదు చూడండి ఒకసారి.
సబ్బుతో కడిగేసేయండి పర్వాలేదు. కానీ బేబీ, చిన్న బేబీ ఎలా ఉంటుంది అలా ఉంటుంది, స్మూత్గా, చాలా స్మూత్గా ఉంటుంది, షైనీ వస్తుంది. ఆ మొటిమలు
పట్టుకుంటే పట్టులో జారిపోద్ది. నల్ల మచ్చలు ఉంటాయి కదా, అవి ఉండవు. నల్ల మచ్చలు కూడా పోతాయి, కళ్ళ కింద నల్ల మచ్చలు కూడా ఉండవమ్మా, పోతాయి.
మీరు ఎప్పటికప్పుడు అప్పటికిప్పుడు కూడా చేసుకోవచ్చు. అంటే ఫంక్షన్కి వెళ్తుంటే కూడా ముందుగా ఇది ప్యాక్ లాగా వేసుకొని 10 నిమిషాలు, ఎక్కువ కూడా అవసరం లేదు, ఉంచి తీసేసేయచ్చు. 10 నిమిషాలు ఫంక్షన్కి వెళ్ళే ముందు, లేదా వారానికి ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది.
లుక్ అన్నది ఉంటుంది అనమాట. కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా.